Hello friends, welcome back to my channel Reethu tho muchatlu. ఈరోజు వీడియోలో పాలక్ పన్నీర్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ ఎందులోకైనా సెట్ అవుతుంది. రైస్, రోటీ, చపాతీ అలా ఎందులో తీసుకున్నా సరే ఈ కాంబినేషన్ అనేది సూపర్గా ఉంటుంది. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోతే ముందుగా ఒక కడాయిలోకి ఒక 2 కప్పులు నీళ్ళు తీసుకోండి. ఆ నీళ్ళు కొద్దిగా మరిగినాక అందులోనే మనం కడిగి తీసుకున్న పాలక్ని వేసుకోండి. ఈ పాలకూర అనేది కనీసం ఒక 2-3 సార్లు అయినా కడిగి తీసుకోండి. అప్పుడే అందులో ఉన్న మట్టి పోతుంది. ఇలా మరుగుతున్న వాటర్లో మనం శుభ్రం చేసుకున్న ఈ పాలకూరను వేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. అంతకు మించి ఎక్కువసేపు ఉంచొద్దు. అలా ఎక్కువసేపు ఉడికిస్తే ఆ పాలకూరలోని పోషకాలన్నీ పోతాయి. కాబట్టి జస్ట్ ఒక 2 నిమిషాలు ఉంచుకొని తర్వాత తీసేయండి. ఇక్కడ నేనైతే ఒక చిన్న కట్ట పాలకూర తీసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఈ పాలకూర బాగా ఉడికినాక దాన్ని ఒక స్ట్రైనర్ ద్వారా తీసేసి చల్లటి నీటిలో ఉంచండి. అలా ఉంచడం వల్ల ఈ పాలకూర అనేది కలర్ మారకుండా ఉంటుంది. లేకపోతే ఆ వేడికి ఆ పాలకూర అనేది కలర్ మారిపోతుంది. కాబట్టి ఇలా వేడి నీళ్ళలో నుంచి తీసాక వెంటనే చల్లటి నీళ్ళల్లో వేసి కొద్దిసేపు ఉంచండి. ఆ తర్వాత ఈ పాలకూరని మనం గ్రైండ్ చేసుకుందాం. పాలకూర అనేది చల్లారేలోపు ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ని చూద్దాం. మిక్సీ గ్రైండర్లోకి ఒక 4 లేదా 5 పచ్చిమిరపకాయలని తీసుకొని, అలాగే ఒక ఇంచు అల్లం, అలాగే 4-5 వెల్లుల్లిపాయలు కూడా తీసుకొని, ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్లుగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ దినుసులు వేసుకోండి. మీ దగ్గర ఏ దినుసులు అయితే అవైలబుల్గా ఉంటాయో అవి వేసుకోండి. ఇక్కడైతే నేను 1 టేబుల్ స్పూన్ షాజీరా, బిర్యానీ ఆకు, స్టార్ ఫ్లవర్, దాల్చిన చెక్క అవైతే వేసుకున్నాను. అలాగే ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ బటర్ కూడా యాడ్ చేశాను. మీరు మొత్తం కావాలంటే ఆయిల్తో అయినా చేయొచ్చు, లేకపోతే బటర్తో అయినా చేయొచ్చు. అలాగే అవి కొద్దిగా ఫ్రై అయ్యాక అందులోనే మనం గ్రైండ్ చేసి తీసుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లోనే పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఫ్రై చేసుకున్నాక అందులోనే మనం ఉడకపెట్టిన పాలకూరను కూడా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇలా పాలకూర కూడా యాడ్ చేసుకున్నాక ఒక 5 మినిట్స్లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. అలా ఫ్రై చేశాక ఇప్పుడు అందులో మనం స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని అవన్నీ మాడిపోకుండా బాగా కలుపుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా కొద్దిగా దగ్గర పడినాక ఇప్పుడు అందులోనే మనం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే 1.5 టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు అందులోనే మన గ్రేవీకి తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకోవాలి.
ఇక్కడ నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. వాటర్ కూడా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు అందులోనే మనం ముందుగానే కట్ చేసుకున్న ఒక 250 గ్రామ్స్ పన్నీర్ని వేసుకోండి. ఇక్కడైతే నేను కొంచెం మీడియం సైజులో కట్ చేసుకున్నా. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజు పన్నీర్ని కట్ చేసుకోండి. కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని ఈ గ్రేవీలో యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. ఈ పన్నీర్ ముక్కల్ని మనం ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. అలాగే ఈ పన్నీర్ ముక్కల్ని మనం ముందుగానే ఫ్రై చేసి కూడా తీసుకోకూడదు. అలా చేసుకుంటే ఈ పన్నీర్ ముక్కలు అనేవి రబ్బర్ లాగా అయిపోతాయి. అలాగే ఈ పన్నీర్ ముక్కలు యాడ్ చేసుకున్నాక ఒక 2 మినిట్స్కి ఇందులో నేను ఒక 1/4 కప్ పెరుగునైతే యాడ్ చేసుకుంటున్నాను. ఈ పెరుగు అనేది కొంచెం విస్క్ చేసి యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ కనుక అవైలబుల్గా ఉంటే అదే మీరు యూజ్ చేసుకోవచ్చు. నేను ఆ క్రీమ్ బదులు ఇక్కడ పెరుగునైతే యూజ్ చేస్తున్నాను. పెరుగు కూడా యాడ్ చేశాక ఒకసారి బాగా కలుపుకొని చివరగా కసూరి మేతిని క్రష్ చేసుకొని ఇలా వేసుకుంటే మన పన్నీర్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ కసూరి మేతి అనేది ఫ్లేవర్ మనకి చాలా బాగుంటుంది కాబట్టి మీ దగ్గర ఉంటే కంపల్సరీగా వేసుకోండి. అంతే, ఎంతో సింపుల్గా ఇంట్లోనే మనం ఈజీగా ఈ పాలక్ పన్నీర్ని చేసుకోవచ్చు. ఈ రెసిపీని మీరు ఇప్పటిదాకా ట్రై చేసి ఉండకపోతే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.